హాయ్ అండి. స్కీమ్ కట్టేటప్పుడు ఎప్పుడైనా ఈ జాగ్రత్త పాటించండి. లేదంటే బాగా మనం మోసపోతామనమాట. నేను ఆల్రెడీ ఇప్పుడు పెట్టుకున్న హారం అయితే ఫైనల్ చేసుకున్నాము. అయితే అమౌంట్ pay చేసాము అడ్వాన్స్. వాళ్ళు 40 డేస్‌లో మనకి రెడీ చేసి ఇస్తాము అని చెప్పారు. ఎందుకు అనంటే అక్కడ ఒట్టి గ్రీన్ స్టోన్స్ ఉన్నాయి కదా! అవి నాకు నచ్చలేదు. ఒక కెంపు, గ్రీన్ స్టోన్ కావాలి. జస్ట్ స్టోన్ మార్చమన్నాను. కానీ 40 డేస్ టైం పడుతుంది అని చెప్పారు. అది కూడా మేము స్కీమ్ అయిపోయిన తర్వాత వెళ్ళాము. ఎప్పుడైనా కూడా ఇంత పెద్ద స్కీమ్ గానీ మామూలుగా కట్టేటప్పుడు ఒక 1 మంత్, 2 మంత్స్ ముందే వచ్చి ఐటెమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ అవైలబిలిటీ ఉంటుంది. అది చేసిన నేను మిస్టేక్ అనమాట. మీరు అలాంటివి చేయొద్దు. మనకి ఏదైనా ఐటెమ్ కావాలంటే మన స్కీమ్ అయిపోయే ముందే వచ్చి అమౌంట్ గాని pay చేసామంటే అడ్వాన్స్ ఒక 10,000 అట్లా అది హోల్డ్‌లో పెడతారు. అప్పుడు మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఇక్కడ మేము ఆర్డర్ చేసాము. కానీ ఇక్కడ ఉన్నది కూడా నేను తీసుకోలేదు. ఒక పెద్ద హారం తీసుకున్నా 117 గ్రామ్స్‌లో. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో.